రాజకీయ పార్టీ అనేది డిఫరెంట్ అండ్ ప్రభుత్వం అనేది డిఫరెంట్. ప్రభుత్వంలోకి వస్తాం, 5 ఏళ్ళు ఉంటాం, మళ్ళీ ప్రజల అవకాశం ఇస్తే కంటిన్యూ అవుతుంది. మీరు అది మర్చిపోయి కాంగ్రెస్ ఏదో రాజరిక పోకడలలాగా, గతంలో కాంగ్రెస్ ఇక్కడ పరిపాలించినప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి రాజీవ్ గాంధీ పేరు పెట్టిర్రు. కేసీఆర్ గారు వచ్చినప్పుడు దాన్ని మార్పులు చేర్పులు చేయలే. అదే రాజీవ్ గారి పేరు మీద ఆరోగ్యశ్రీ ఉండే, రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉండే, దాన్ని కూడా పేర్లు మార్చలేం. కానీ కేసీఆర్ గారు 10 ఏళ్ళు పరిపాలించినప్పుడు ఎక్కడ కూడా తన పేరుని పెట్టుకోలేదు. రైతు బంధు ఇచ్చినప్పుడు రైతు ఎప్పుడు కూడా తలెత్తుకొని ఉండాలి, అది రైతు పేరు మీదనే దాన్ని ఆవిష్కరించారు రైతు బంధు అని. దేశ మిషన్ భగీరథ తెచ్చిన నీరు కూడా ఒక భగీరథుడు కాళేశ్వరం తెచ్చిన అక్కడున్న కాళేశ్వరం మందిరం పైన తేవడం జరిగింది. కళ్యాణ లక్ష్మి తెచ్చినప్పుడు కూడా అక్కడ ఒక లక్ష్మీ కళ్యాణం అనే విధంగా ఆలోచించి వాళ్ళు చర్చించి ఆ పేరు పెట్టడం జరిగింది. ఇలా ఎన్నో పథకాలకు మనం చెప్పుకుంటూ పోతే కంటి వెలుగు తెచ్చినా కూడా కంటికి వెలుగుకి సంబంధమైన పేర్లు తెచ్చారు. కానీ ఇక్కడ కేసీఆర్ గారి పేరు ఎక్కడ కూడా వాడుకోలేదు. ఇన్ని గొప్ప పథకాలు తెలంగాణ రచించినా కూడా, కానీ ఈరోజు ఎక్కడ యూనివర్సిటీకి పోయినా లేకపోతే ఏ పథకాన్ని రచించినా ఈరోజు బతుకమ్మ చీర అనేది భారతదేశ చరిత్రలోనే కేవలం బతుకమ్మ
చీరలు, ఇందిరమ్మ క్యాంటీన్.
అదే చెప్తున్నా నేను. అన్నపూర్ణ అని ఒక దేవత పేరు పెట్టుకున్నాం మనం. 5 రూపాయల భోజనంకి అన్నపూర్ణ దేవత, ఆ దేవత పేరు తెచ్చి ఇందిరమ్మ ఏమన్నా దేవతనా? ఇది ఈ రాష్ట్రానికి ఏం మోరుగా తీసింది ఆమె? ఈ దేశంలో ఎమర్జెన్సీ పాలన విధించింది ఇందిరమ్మ కదా.